Hi hello welcome back to my channel. నేను me vizianagaram pilla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన సబ్స్క్రైబర్స్ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బ్లాగ్ ఏంటా అనేది మీరు అయితే తమ్ముళ్ళు అయితే చూసారు కదా. నా లైఫ్లో ఫస్ట్ టైం అయితే మూవీకి వెళ్ళి ఇంటర్వెల్ కూడా అవ్వకుండా అయితే బయటకు అయితే వచ్చేసాము. ఎందుకు వచ్చేసామా అన్నది అయితే వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇది వచ్చేసి అయితే సండే బ్లాగ్ అనమాట. క్లైమేట్ అయితే అదిరిపోయిందనమాట. అంటే వర్షాకాలం కదా, సూపర్ అంటే సూపర్గా ఉంది, కూల్గా ఉంది. ఇంక బండి మీద వెళ్ళేసరికి ఆ చల్లటి గాలికి మా పిల్లలిద్దరూ పడుకోపోయారనమాట. మా ఊరు నుంచి విజయనగరం వచ్చిన దాకా ఇక్కడికి వచ్చేసి అయితే మా రిలేటివ్స్లోకి అయితే ఒకరికైతే కొద్దిగా సర్జరీ అయితే అయ్యింది. ఇంకా వాళ్ళనైతే చూడ్డానికి అయితే వచ్చాము మేము. ఇక్కడ మా పండోడు ఏంటంటే గోరింటకు అనేది చూపిస్తున్నాడు. ముందు వ్లాగ్లో అయితే వాడికి పెట్టడం చూపించాను కానీ ఎలా పండిందో చూపించలేదు కదా, అందుకనేసి ఈ వ్లాగ్లో అనేది షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగా పండింది. మా పెద్దోడి మీద మా చిన్నోడికి గోరింటాకు బాగా పండింది. ఇంక ఇక్కడ అయితే పేషెంట్ దగ్గరికి అయితే పైకి అయితే వెళ్తున్నాం లిఫ్ట్లో. లిఫ్ట్లో మాత్రం వాళ్ళ అల్లరి మామూలుగా లేదు. నాకు లిఫ్ట్ ఎక్కితే అదేంటో కళ్ళు తిరిగిపోతున్నట్టు ఉంటుందన్నమాట. నాకు ఎక్కువ మెట్ల మీద వెళ్ళాలనే ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎన్ని మెట్లైనా పర్లేదు కానీ లిఫ్ట్ మాత్రం ఎక్కువ ఎక్కననేసి అంటాను. కానీ పిల్లలతో ఉన్నాం కదా అనేసి అయితే లిఫ్ట్ అయితే ఎక్కాము. అలాగే టైం వచ్చేసి అయితే 12:30 అయితే అయ్యింది. ఇంకా ఎలాగో క్లైమేట్ చాలా అంటే చాలా కూల్గా ఉందన్నమాట. విజయనగరంలో కూడా చిన్న చిన్న తుప్పర్లాగా వర్షం అయితే పడుతుంది, చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా టీ తాగుదాం అనేసి అయితే వచ్చామన్నమాట. హాస్పిటల్ పక్కనే ఉంది టీ క్యాంటీను. ఇంకా పిల్లలకైతే మా బావ అయితే టీ అయితే దొరుకుతూ ఉన్నాడనమాట, చల్లారి పెడుతున్నారు. ఇక్కడికి వచ్చేసి అయితే హ్యాపీ రెస్టారెంట్కి అయితే వస్తాం మేము. ఎక్కువ అయితే హ్యాపీ రెస్టారెంట్కి అయితే వెళ్తాము. హ్యాపీ రెస్టారెంట్కి అలాగే మారుతి రెస్టారెంట్కి అయితే వెళ్తూ ఉంటామన్నమాట. ఇంకా నాకు అయితే చాలా డేస్ అయితే అయిపోతుంది అనమాట చికెన్ లాలీపాప్స్ తిని. అందుకని చికెన్ లాలీపాప్స్ అయితే ఆర్డర్ అయితే ఇచ్చాము. అలాగే పిల్లలతో వచ్చాము కాబట్టి బిర్యానీ ఎందుకు, అదే వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తింటారు కదా వాళ్ళు, ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చాము. మా పెద్దోడు కూడా ఎప్పుడు చూసినా తెల్ల బిర్యానీ తెల్ల బిర్యానీ అనేసి అంటూ ఉంటాడనమాట వాడు. ఎందుకంటే మామూలు మన చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ అయితే ఎక్కువ ఘాట్ అనేది వేసేస్తారు కదా మసాలా అవన్నీ. అదే ఇలాగా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే తీసుకుంటే కనుక పిల్లలు కొద్దిగా చెప్పకుండా కాబట్టి వాళ్ళు ఇంట్రెస్ట్గా తింటూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి అయితే చికెన్ లాలీపాప్స్ అయితే తెచ్చేసారు వాళ్ళు. ఇక్కడైతే మా సర్వ్ అనేది చేసేస్తున్నారు. మా పిల్లలు ఆరాటం చూసారా, తినేదేమీ ఉండదు కానీ తినేయాలి తినేయాలి అనేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా మా బావ అయితే నాకైతే ఇక్కడ ఇస్తున్నాడు అనమాట. ఇంకా నాకైతే చికెన్ లాలీపాప్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అయితే మా బావ ఏంటంటే పిల్లలిద్దరికీ పెడుతున్నారనమాట. మా పిల్లలు ఏంటంటే నా దగ్గర కంటే మా బావ దగ్గర ఎక్కువ ఉంటారు. నేను తినిపిస్తానన్నా సరే తినరు. మా పెద్దవాడు ఏంటంటే ఎక్కువ నా పార్టీ అనమాట, నేను తినిపిస్తే తింటాడు. కానీ ఈసారి ఏంటో వాళ్ళ నాన్న తినిపిస్తేనే తింటాను అనేసి అంటూ ఉంటాడు. మా చిన్నోడు మాత్రం ఎప్పుడు చూడు వాళ్ళ నాన్నతోనే ఉంటాను అనేసి అంటూ ఉంటాడనమాట.
ఎక్కువ. ఇక్కడ చికెన్ లాలీపాప్స్ అయితే 6 పీసెస్ అయితే వచ్చాయి అన్నమాట. 250 అనుకుంటా. చాలా అంటే చాలా బాగుంటాయి చికెన్ లాలీపాప్స్. నేనైతే చాలా డేస్ అయితే అయిపోతుంది తిని. మా పిల్లలు చికెన్ లాలీపాప్స్ అయితే తినలేదనమాట. అంటే కొద్దిగా కారంగా ఉన్నాయి అనేసి తినలేదు. కానీ మా బావ ఎలాగోలా బతిమాలైతే పెడుతున్నాడు, తినంట్రా తినంట్రా అనేసి. ఇంక ఇందులోపల అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఆర్డర్ ఇచ్చామని చెప్పాను కదా, అదైతే వచ్చేసింది. ఇంకిద్దరు చెరో ప్లేట్లో అయితే వేసుకున్నారనమాట. మా పెద్ద బాబు ఏంటంటే వేసింది మొత్తం చక్కగా తినేసాడు పెరుగు వేసుకొని. అండ్ మా బాబుకి పని ఉందనేసి అయితే బయటకు అయితే వెళ్ళారు. మేమైతే హ్యాపీ రెస్టారెంట్లోనే హాల్లో అయితే వెయిట్ చేస్తున్నాం. టైం వచ్చేసి అయితే 10 నిమిషాలు తక్కువ 2 అయితే అయిన టైం. ఇంకా మేమైతే ఇక్కడైతే వెయిట్ చేస్తున్నాము. నేనేంటంటే వీడియో ఆన్ చేయగానే మా పిల్లలు హాయ్ చెప్పేస్తారనమాట. వాళ్ళకి అదే తెలుసు, హాయ్ చెప్పడమే, మరి ఇంకోటి తెలియదు. మా చిన్నోడు ఏంటంటే కెమెరాకి ముందరకు వచ్చేసి మరి హాయ్ చెప్పేస్తున్నారు. మీరు ఎవరైనా నా ఛానల్ని కొత్త వాళ్ళు కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు కనుక లైక్ కొట్టినట్టయితే నా వీడియో అనేది యూట్యూబ్ వాడి సజెషన్ చేస్తాడనమాట. ఇక మా పెద్ద బాబు ఏంటంటే ఎక్కడ కనిపిస్తే అక్కడ చదివేస్తూ ఉంటాడనమాట. అదేంటో.
జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఫిబ్రవరి, మార్చ్,
తర్వాత మార్చి తర్వాత ఏంటి?
అన్ని తెచ్చుకో.
ఇంకా సినిమా హాల్కి అయితే వచ్చేసాము. హాల్ పేరు వచ్చేసి ఇగోండి హిమగిరి అనుకుంటా. హిమగిరియే ఎక్కువ దీనికే వెళ్తాము, ఎందుకంటే కొత్తగా పెట్టారు. అంటే ఎప్పటి నుంచో ఉంది కానీ హాల్ మాత్రం రీమోడలింగ్లా చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడైతే 3 సినిమాలు అయితే ఆడుతున్నాయి. చూసారా, చాలా మంది ఉన్నారనమాట. మేమైతే ప్రభాస్ సినిమాకి వెళ్దాం అనేసి అయితే అనుకున్నాము, కానీ భారతీయుడు సినిమాకి అయితే వెళ్ళాము. టికెట్ వచ్చేసి అయితే మొత్తం 600 అయితే అయింది, 590 రూపీస్. ఎందుకంటే స్లీపింగ్ ఉంటాయి కదా సీట్స్, అవి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా భారతీయుడు మూవీ అయితే 12th అయితే రిలీజ్ అయింది. మేమైతే 13th అయితే వెళ్ళామన్నమాట, సండే రోజు నాడు. ఇంకా కొత్తగా చాలా అంటే చాలా బాగుంటుంది హాల్ అయితే. ఎవరైనా మన విజయనగరం వాళ్ళు వెళ్ళాలనుకుంటే ఈ హాల్కి అయితే ఒకసారి అయితే వెళ్ళండి. ఇక్కడ వచ్చేసి అంకుల్ ఏమంటున్నారంటే, నాకు కూడా వీడియో తీయమ్మా, యూట్యూబ్లో చేస్తావా ఏంటి నువ్వు వీడియోస్ అనేసి అడుగుతున్నారు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటున్నారు కదా అనేసి అంటున్నారనమాట అంకులు. ఇంకా ఇగోండి ఇలాగ లాస్ట్లో అయితే తీసుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు పడుకుంటారు కదా అనేసి అయితే 2 సీట్స్ అయితే తీసుకున్నాము. కానీ సినిమా చూడడానికి అస్సలు అవ్వలేదండి. మినిమం అసలు కనీసం 10 మినిట్స్ అయినా సినిమా అనేది మేము చూడలేదు. బయటకు అయితే వచ్చేసాము. ఫుల్ వామిటింగ్లో అప్పటికప్పటికి జ్వరం అయితే ఫుల్గా వచ్చేసింది మా పెద్దోడికి. ఇంకా ఆంధ్ర చిల్డ్రన్ హాస్పిటల్కి అయితే వచ్చాము. అసలు టెంపరేచర్ వచ్చేసి 100 అయితే ఉంది. చూసారా, అసలు కళ్ళు కూడా లేపలేకపోతున్నాడు, అంత ఇదైపోయింది అనమాట. ఎప్పుడు నా వ్లాగ్లో ఎప్పుడు నా హ్యాపీనెస్నే పంచుకుంటాను, కానీ ఎప్పుడు మా పిల్లలకి బాగోపోయినా నాకు బాగోపోయినా ఎప్పుడు వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకోను. అలాంటిది ఈరోజు అయితే షేర్ చేసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే.